హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఆ, ఈసారి Summer tripకి ఇంకొక సమ్మర్ హాలిడేస్కి ఇంకో ట్రిప్ వెళ్ళాము. చెక్ రిపబ్లిక్ కంట్రీ అండి, అది కూడా యూరోపియన్ కంట్రీ. దాంట్లో Prague అది క్యాపిటల్. సో ఆ సిటీకి వెళ్ళాము. సో మా ట్రిప్ ఎలా జరిగిందో మీరు కూడా చూసేయండి. ఈసారి రీనైర్ ఎయిర్లైన్స్లో వెళ్ళామండి. లాస్ట్ వీడియో చెప్పినట్టు Wizz Air and Ryanair two options ఉంటాయి కొన్ని యూరోపియన్ కంట్రీస్లో విదిన్ తిరగటానికి. ఈసారి రీనైర్ చూస్ చేసుకున్నాము. దీంట్లో ఉంది ఆప్షన్, దాంట్లో లేదు. ఇప్పుడే ల్యాండ్ అయ్యామండి Pragueలో.
పదండి.
ఈసారికి మేము మధ్యాహ్నం అయింది, వన్ అండ్ హాఫ్ అవర్ ఫ్లైటే, బట్ మధ్యాహ్నం వన్ థర్టీకి దిగాము. సో డైరెక్ట్గా లంచ్కి అండి. మీరు చూస్తున్నారు కదా, ఇండియన్ రెస్టారెంట్ అండి. సో లోపల లుక్ ఇలా ఉంది. Swedenలో కూడా ఇలాంటిది సిమిలర్గా ఒకటి ఉంది, ఢిల్లీ అని. కానీ ఇది మా ఇంటి దగ్గర ఒక రెస్టారెంట్ ఉందండి, మా సందులోనే ఇండియన్ రెస్టారెంట్. సిమ్ టేస్ట్ అయితే సిమిలర్గా అలా అనిపించింది. ఎలా అంటే అది రెగ్యులర్గా గ్రేవీ ఇటు పాలక్ ఒకటి కామన్గా రోటీస్, ఇంకొకటి ఏదైనా వెజిటేబుల్, ఇంకొక ఫ్రై ఏదో లైక్ స్టార్టర్ తీసుకుంటాము. ఫుడ్ ఎలా ఉందంటే ఏం బాగాలేదు, గ్రేవీ కామన్ ఉంది అన్నింటికి. నాకు రెండు కర్రీస్కి ఏం డిఫరెంట్ అనిపించలేదు. సో రూమ్కి వచ్చేసాము. ఆబ్వియస్గా ఫస్ట్ అన్ని చెక్ చేస్తాము ఏమున్నాయి ఏంటి అండ్ కిచెన్. మేము అట్లీస్ట్ ఒకటి రెండు పూటలు కుదురుతుంది. ఈసారి ఎక్కువ కుక్ చేద్దామని డిసైడ్ అయ్యాము. లాస్ట్ టైం ఎక్కువ బయట తిన్నాము, పిల్లల పొట్టలు బాగా చెడిపోయాయి అలవాటు లేక.
Dish washer, dustbins, stove, బుల్లి స్టవ్.
రూమ్ చూడంగానే నా ఫస్ట్ ఇంప్రెషన్ చాలా అగ్గిపెట్టలా ఉందండి. స్పేస్ ఉంది బట్ అక్కడక్కడే అన్నీ ఉన్నాయి. ఫోర్ మెంబర్స్ అంటే అది సోఫా బెడ్ ఒకటి ఓపెన్ చేసి ఒక డబుల్ బెడ్, ఇక్కడ షెల్ఫ్స్ ఉన్నాయి అనిపించింది. సో నెక్స్ట్ షాప్కి వంట కోసం దగ్గరలో ఉన్న ఇండియన్ are Pakistan restaurant షాప్కి కావాల్సిన సరుకులు టిఫిన్కి కొంచెం కుక్ చేసుకోవడానికి తీసుకున్నాము. నా ఫస్ట్ ఇంప్రెషన్ సిటీ మీద అంటే ఒక సిటీ, ప్రాపర్ సిటీ లుక్ ఉందండి. కొంచెం లైవ్లీగా వైబ్రెంట్గా అనిపించింది. మేబీ ఇది సమ్మర్ సీజన్, అది కూడా కొంచెం డేలైట్ బాగుంది కాబట్టి. Swedenలో లాగా ఇక్కడ అంత చలి ఉండదు.
దా మీరు తొక్కేలేరా
సో ఇంకో లోకల్ షాప్ కూడా వెళ్ళాము, ఇంకేదైనా ఉన్నాయేమో చూద్దామని కుకింగ్కి.
వద్దా.
చాలా చీప్ అని చెప్పారు ఇంతకుముందు వెళ్ళిన వాళ్ళు, అంటే కొన్ని ఇయర్స్ ముందు వెళ్ళారులేండి. ఓవరాల్గా చూస్తే నాకు పెద్ద డిఫరెన్స్ లేదు, కొన్ని కొన్ని మాత్రం కొంచెం తక్కువ ఉన్నాయి. బట్ ఓవరాల్గా నాకు ఎక్స్పెన్సివే ఉన్నాయి లైక్ స్వీడన్. ఇది ఒకటి డిఫరెంట్ కాయ అండి, అంటే గుమ్మడికాయే.
ఏమో తెలీదమ్మా, గుమ్మడికాయ అనుకుంటా. ఏమో పాలు అన్నీ తీసుకున్నావు.
సో అట్లా రూమ్ పక్కన అలా తిరిగేసి ఇంకా పడుకున్నామండి. సో నెక్స్ట్ డే మార్నింగ్ ఇది ఉప్మా, మన ఫేవరెట్. సో మొత్తానికి బయటికి బయలుదేరాము రెడీ అయిపోయి. ఇక్కడేదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది, బట్ కొంచెం సిటీ పరంగా చూస్తే క్లీన్లీనెస్ స్వీడన్ బెటర్ ఉంటుందండి, ఇంకా కొంచెం క్లీన్గానే కనిపిస్తుంది. అంటే ఈ పర్టికులర్ లొ ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్ కాదు, ఓవరాల్గా కూడా.
పప్పిలే.
సో ఇది మా ఫస్ట్ డే వీకెండ్ కదా, సో అందుకని ఇంకా చాలా ఖాళీ ఖాళీగా రోడ్స్ ఉన్నాయి, ఇంకా అందరూ బయటికి రాలేదు. ఫస్ట్ ఒక పార్క్ ఉందండి, దానికి వెళ్ళాము. యా బేసికలీ అందరూ చూసేవే మనం లిస్ట్ చేసుకుంటాం కదా, ఇది ఒక పార్క్ అంట, లోపల చాలా బాగుంటుంది ఫొటోస్కి అని దీనికి వెళ్ళాం ఫస్ట్. బాగానే ఉంది. సో ఒక రౌండ్ వేసి మొత్తం కొంచెం పార్క్ చాలా పెద్దగా ఉంది, మొత్తం చూడలేదు. సో కొంచెం ముందు వరకు వెళ్ళి తిరిగి మళ్ళీ బ్యాక్ వచ్చేసాము. బయట ఇంకా కామన్గా అన్ని ప్లేసెస్లో అన్ని మోస్ట్ ఆఫ్ the అంటే ఎక్కువ యూరోపియన్ కంట్రీస్లో కామన్గా ఉండేవండి. ఒక స్క్వైర్ అని చర్చెస్ కామన్గా ఉంటాయి, లేదంటే ఇలా పార్క్స్ ఇవి వెరీ కామన్గా ఉంటాయి. మీరు చూస్తుంది ఇది స్క్వైర్.
ఏం చూడ లోపలికి వెళ్ళడానికి.
అండ్ ఇది ఇక్కడ one of the famous churches అండి.
ఏ నేరా డ్రెస్ లేపకూడదు అలా. నేరా నిల్సా
ఇంకోటి ప్యాలెస్ అంటండి, నెక్స్ట్ అది వెళ్ళాము.
దా నేరా నేరా చూడు బిల్డింగ్ అంట, ప్యాలెస్ అంటే ఇది.
చెక్కలతో కట్టారు బ్యాలెన్సింగ్ అంతా పైన. చెక్కలు
మధ్యలో ఒకటే కాదులే.
నేను ఇప్పటివరకు చూసిన ప్యాలెస్లో ఇటలీలో చాలా బాగున్నాయండి చర్చ్ కానీ అండ్ ప్యాలెస్ కానీ. ఈ రాజు కూర్చునే ప్లేస్ అంటండి, అంటే ఏదైనా మీటింగ్స్ అది అది కిరీటము వాళ్ళ నగలు, అఫ్ కోర్స్ రియల్ కాదు, కాపీ.
ఆప్షన్ ఇస్తే గుర్తుపడతావు అంతే, డైరెక్ట్గా ఏం తెలియదు.
ఆ,
వైడ్ యాంగిల్లో కూడా ఒకటి.
నెక్స్ట్ ఈ చర్చ్ లోపలికి వెళ్తున్నాం.
ఆగు నే- నేరా ఆగవే,
ఇక్కడ క్యాండిల్స్ ఉన్నాయి, అక్కడ కాయిన్స్ అని రాశారు. మేబీ కాయిన్ వేసి అది క్యాండిల్ వెలిగించుకోవచ్చేమో.
వదులు నేరా.
యాక్చువల్గా Pragueలో చాలా ఉన్నాయండి చూడటానికి ఇంట్రెస్టింగ్, అంటే కొంచెం హిస్టరీ అవి బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చాలా చాలా ఉన్నాయి. ఇవి అప్పుడు పాతకాలంలో వాళ్ళు ఆర్మీ వాళ్ళు యూస్ చేసిన కవచాలు అండ్ హెల్మెట్స్. హెల్మెట్స్ని తెలుగులో ఏమంటారో నాకు తెలియదండి, చెప్పండి ఎవరైనా తెలిస్తే కమెంట్లో.
నేరా వెళ్ళు. అప్పుడంతా సైనికులవి, ఆర్మీ వాళ్ళవి అన్ని డ్రెస్సులు.
సో అక్కడ నాలుగు ప్లేసెస్ ఉన్నాయి, ఆ చర్చ్ అండ్ స్క్వేర్, ఇంకా ఇన్సైడ్ కొన్ని ఇవి అన్ని చిన్న చిన్నవి. ఆ తర్వాత బయటకు వచ్చాము. ఇది సిటీ వ్యూ అండి, టాప్ వ్యూ బాగుంది చూడటానికి సిటీ లాగే. అండ్ కింద మెట్లు దిగుతున్నాము, అక్కడ గిటార్ అవి వాయిస్తున్నారు ఇంకొకళ్ళు. ఎందుకంటే కొండ చిలువ పైతాన్ పట్టుకున్నాడు, తెల్లది, కైండ్ ఆఫ్ ఎల్లో. మా పాప ఫస్ట్ టైం దగ్గరగా రియల్గా చూసింది. అఫ్కోర్స్ నేను కూడా అనుకుంటా, చాలా మ్యూజియంస్లో జూలో చూసానులేండి. ఈరోజు బాగానే వేడిగా ఉందండి, ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ మాకు బాగా ఉడికిపోస్తుంది.
ట్రైన్లన్నీ
సో అక్కడ వాటర్ ఫిల్ చేసుకుంటున్నాం తాగడానికి.
నైట్ నైట్ సిటీ కూడా చూడాలి కదా, సెల్ఫ్కి వెళ్దాం నైట్.
చూడాలి. నైట్ బ్రిడ్జ్ ఉంది, ఆ బ్రిడ్జ్ దగ్గర బాగుంటది. రిఫ్లెక్ట్ బ్యాగ్ ఒకటి కొనుక్కుందాం డెకాథ్లాన్ నుంచి రోజు.
అవునమ్మా, గ్రీన్. అవునమ్మా, బోల్డ్ కలర్స్ ఉన్నాయి వీళ్ళ ఇంట్లో. చెక్ రిపబ్లిక్ వీళ్ళు బోల్డ్ కలర్స్ ట్రైన్స్ పెట్టుకున్నారు. ఎల్లో రా ఎల్లో అంతే మరి వాళ్ళు.
వీళ్ళకి రెగ్యులర్ ట్రైన్స్ వచ్చేసి రెడ్ కలర్లో ఉన్నాయి, కానీ వేరే ట్రైన్స్ చాలా different different colours and themes ఉన్నాయి.
పోదాం ఇటైతే తొమ్మిది దాకా వస్తుంది.
ఏంటని ఆరా తీస్తే ఎవరికో పెయిడ్ అడ్వర్టైజ్మెంట్ వాళ్ళకి ఇచ్చారు.
చెట్లు ఉంటాయి.
ఇంకోటి నేను గమనించింది Pragueలో బస్సెస్లో లోపల అండ్ ట్రామ్స్లో లోపల సింగిల్ సీటర్స్ ఉన్నాయండి సైడ్, మధ్యలో బోల్డ్ స్పేస్ వదిలారు ప్యాసింజర్స్ నిలబెట్టడానికేమో. అండ్ డబుల్ కూడా ఉన్నాయి లైక్ అదర్ బస్సెస్ వేరే సిటీస్ లాగా. బట్ ఇవి కూడా ఉన్నాయి, ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. మేబీ లాజిక్, మేబీ ఎక్కువ మంది నిలబడటానికి ఎక్కువ ఛాన్స్ ఇస్తున్నారేమో ఇక్కడ, తెలీదు.
ఓ యాసిడ్ ఉంటది. హేరా ఎల్లో ఎల్లో. ఎస్.
ఏ ఫాస్ట్గా వెళ్తున్నాం.
చూడటానికి క్యాప్ సిటీ బాగుందండి. క్యాపిటల్ అంతే, ఈ మాత్రం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. లైవ్లీగా ఉంటుంది. సమ్మర్ కాబట్టి ఇంకా డెఫినెట్గా బ్రైట్గా తెలుస్తుంది. స్వీడన్ అలా అనిపించదండి, మీకు అనిపించదు, లైవ్లీగా అనిపించదు ఫర్ సమ్ రీజన్. ఇక్కడ పీపుల్ కొంచెం రిజర్వ్డ్గానే ఉంటారు అండ్ టూరిస్ట్ ప్లేస్ కాదు అంటే స్వీడన్ గురించి చెప్తున్నాను. సో అంత లైవ్లీగా ఉండదు. సిటీ బాగా క్రౌడెడ్గా ఉందండి, ఎక్కడ చూసినా జనాలు కనిపిస్తున్నారు. సో నాయిస్ కూడా ఉంది, ఆబ్వియస్గా పొల్యూషన్ కూడా ఎక్కువ ఉంటుంది.
ఉంటుందంట.
షాపింగ్ సెంటర్స్లోకి దూరము. నాకు షాపింగ్ సెంటర్స్ని చూస్తే వచ్చిన ఇంప్రెషన్ ఏంటంటే, నేను బెంగళూరులో కూడా జాబ్ చేశాను, అక్కడ ఉన్నాను కదా, ఆల్మోస్ట్ నాకు బెంగళూరు షాపింగ్ మాల్స్లోనే ఉన్నాయి. మేబీ కొంచెం డిఫరెంట్ వే ఉంటుంది కానీ అదే స్టాండర్డ్, ఆల్మోస్ట్ అదే స్టాండర్డ్ అనిపించింది వీళ్ళ బ్రాండ్స్ షాప్స్తో. సో లంచ్ టైం అయింది, మరి వెళ్ళాలి కదా తినడానికి. ఇది లాస్ట్ ఫ్లోర్ అండి, మొత్తం ఫుడ్ రెస్టారెంట్స్ షాప్స్తోనే నిండుంది. దాంట్లో ఆబ్వియస్గా ఇండియన్ కూడా ఉంటుంది. ఇండియన్ అండ్ బర్గర్స్ తీసుకున్నాము ఇద్దరము. వెరీ రొటీన్ ఫుడ్ అండి, అండ్ అసలు బాగాలేదు. ఎస్పెషల్లీ ఇండియన్ ఫుడ్ క్వాంటిటీ తక్కువ అండ్ టేస్ట్ కూడా అసలు బాగాలేదు.
ఏం తింటావా?
ఏదో బాంబే ఎక్స్ప్రెస్ అంటండి.
నా నేరా రండమ్మా.
ఫుడ్ తినేసాక మీరు వెనక చూస్తున్న డెకల్తా డెకత్లాన్ షాప్కి వెళ్ళాము. అది మన బెంగళూరులో కూడా ఉంది, మేబీ హైదరాబాద్ కూడా. నేను హైదరాబాద్ దాంట్లో వెళ్ళలేదు. సో ఒకటి చిన్న బ్యాగ్ ఒకటి కొందామని వెళ్ళాము, బట్ ఇద్దరు పిల్లలు ఇద్దరు ఒకటి కావాలన్నారు కాబట్టి రెండు కొనాల్సి వచ్చింది. అండ్ రెండు వాటర్ బాటిల్స్, స్టీల్ బాటిల్స్ కొన్నాను. అండ్ షాపింగ్ మాల్స్లో ఇలా కార్స్ అవి ఉన్నాయి, కొంచెం చిన్న బొమ్మలు తిరగటానికి అండ్ పే చేయాలి.
సరే,
లైక్ బెంగళూరులో కూడా ఇలాంటివి డిఫరెంట్గా ఉండొచ్చు అంతే, ఉన్నాయి అక్కడ కూడా. అండ్ బయలుదేరిపోయామండి. ఫుల్ వర్షము దారిలో.
వంట చేస్తుంటే ఈ ఫోటో మాత్రం ఉండదు. మీరు ఉన్న గిన్నెలు అంట్లకే అరుస్తాం, ఏం అవసరం లేదు.
ఇక్కడ పెడతా, ఇది అయ్యాక అది పెడతా.
బాగుందన్నా పెరిగదా అది.
ఇంటికి వచ్చేసాము. మళ్ళీ డిన్నర్ టైము, కుకింగ్, క్లీనింగ్. ఎందుకంటే మా పాప కూడా హెల్ప్ చేస్తుంది పాపం. సో అలా వంటలు అయిపోయాయి, తినేసి బెడ్డెక్కేసామండి. సో ఈ రోజు అలా గడిచింది. సింపుల్ టమాటా పప్పు అన్నమండి, చాలా బాగుంది బయట ఫుడ్తో కంపేర్ చేస్తే. బయట చెత్త అప్పుడప్పుడు తింటే కానీ ఇంట్లో ఫుడ్ వాల్యూ తెలియదండి.
చెయ్యి, నువ్వు కూడా పట్టుకో. లే, ఒక్కరొద్దు, నువ్వు కూడా పట్టుకో. సరే పట్టుకో, తిను.
బాయ్ అండి, గుడ్ నైట్. నెక్స్ట్ డే కలుద్దాం.